పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గూడాల శ్రీహరి గోపాలరావు ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు.
రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి వృద్ధులకు దుప్పట్లు, బ్రెడ్లు, ఫ్రూట్స్ పంచిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడాల శ్రీహరి గోపాలరావు. పాల్గొన్న ఎస్సీ కమిషన్ సభ్యులు చెల్లెం ఆనంద్ ప్రకాష్, టీటీడీ పాలక మండలి సభ్యులు Meka Seshubabu, MBC corporation chairman Pendra Veeranna, DCMS మాజీ చైర్మన్ ఎడ్ల తాతాజీ, గుండం నాగబాబు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear CM sir. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to dear CM sir. May God bless to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear CM sir. Happy long life to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear CM sir.